నేను ఏమనుకుంటానంటే ఏందిరా bigboss రియాలిటీ షో ప్రారంభమైంది కదా సీజన్ ఎయిట్, ఎవరు ఇంకా ఏమి దీనిపైన మాట్లాడలేదే, కోర్టుకు పోలేదే అనుకుంటాంటి. మన ఎందుకంటే పోయినసారి మన సిపిఐ నారాయణ గారు కోర్టుకు వినారు, అట్నే ఆయన సంచలన కామెంట్ చేసినారు కదా, అది ఒక బ్రోతల హౌసు ఇంకా ఏందేందో చెప్పినాడు ఆయన. nagarjuna కూడా తిట్టినాడు హోస్టును, ఆయన తిట్టని తిట్టు లేదు. అట్నే ఆయన కోర్టుకు కూడా వినాడు, ఏ దాన్ని ఆపేయాలా, అదంతా బ్రోతల హౌసు, దాంట్లో ఎట్టటోళ్ళు ఉంటారో అది ఇదని చాలా నీచంగా మాట్లాడినాడు ఆయన. దీన్ని వెంటనే ఆపేయాలన్నాడు ఆయన. సరే, అది అప్పట్లో నిలిచిపోయింది. ఆయన ఏది షో నిలిచిపోలే, ఆయన కోర్టుకు పోయినా కూడా పెద్ద ఫలితం లేకపోయింది. మళ్ళీ ఇప్పుడు కొత్త బిచ్చగాడు వచ్చినాడు. ఆయన ఎవరో నెల్లూరు జిల్లా ఆయన అంటే చెన్నైలో ఉంటాడు. ఆయన కోర్టుకు వినాడనే విషయం ఈరోజు తెలిసింది. పేపర్లో చూచే దానిపైన ఏదో వాదనలు కూడా జరిగినాయంట. ఒర్రే ఒర్రే రే రే వచ్చినాడు కదరా మళ్ళీ మనవాడు పెద్ద పులి అనుకున్నా. వీళ్ళందరూ చేసేది ఏంటంటే ప్రచారం కోసమే. ఏది సిపిఐ నారాయణ చేసినా, ఎవరో జగదీశ్వర్ రెడ్డి ఏదో ఆయన ఈ నెల్లూరు జిల్లా ఆయన ఆయన చేసిన. నేనేమి బి bigboss షోను సమర్థించడంలే, దానిపైన భిన్న అభిప్రాయాలు ఉన్నాయి ఆ షో పైన. అయితే ఇప్పుడు నేనేమంటానంటే నా మాదిరే ఎదుటోళ్ళు కూడా ఉండాలని అనుకోకూడదు. అట్లా అనుకోవడంలోనే సమస్య, అసలు సమస్య ఉత్పన్నమయ్యేదే ఆడ పుట్టేది. ఎందుకు అనుకోవాలా? ఇప్పుడు లోకో భిన్న రుచి అంటారు, ఒక్కొక్కరికి ఒక్కొక్క రుచి ఉంటుంది, ఒక్కొక్కరికి ఇట్లా ఉండాలా అట్లా ఉండాలా, ఎన్నెన్నో కోరికలు ఉంటాయి, ఎన్నెన్నో ఆలోచనలు ఉంటాయి, వాళ్ళ ఆలోచనల ప్రకారము ఉంటారు. ప్రపంచం చాలా పెద్దది, మనం ఎందుకు అంత సంకుచిత ఆలోచనలతో ఉండాలా, ఎందుకు మనం వ్యతిరేకించాలా? ఇప్పుడు అట్లా నిజంగా ఏంది ఇలా మెయిన్ వ్యతిరేకించే వాళ్ళందరిది ఏంటంటే అది ఏదో బూతులు మాట్లాడతారు, అశ్లీలంగా ఉంటుంది. ఇప్పుడు ఈయన కోర్టుకు విందు కూడా అదే. నిజంగా వీళ్ళు దాన్నే వ్యతిరేకించాలనుకుంటే చాలా ఉన్నాయి. వీళ్ళు చెప్పే ప్రకారం ఎట్టుతుందంటే bigboss షో మొదలైన తర్వాతే ప్రపంచంలో పిల్లలు పుట్టడం ఎట్లనో తెలుసుకున్నారన్నట్టుంది వీళ్ళు చేసేది. ఇప్పుడు మరి ఆ ఈటీవీలో ఈ eenadu దాంట్లో jabardasth అనే ఒక షో నడుస్తుంది. ఏందది, ఎట్టాడిది? ఏమన్నా అది చాగంటి కోటేశ్వరరావు, గరికపాటి నరసింహారావు ప్రవచనాలు చెప్తున్నారు, దాంట్లో ఏమన్నా పచ్చి బూతులు కాదు, అది బూతుల షో కాదు. మరి ఎందుకు దాన్ని వ్యతిరేకించలే? వ్యతిరేకించరు. వీళ్ళకు దొమ్మ లేదు నారాయణ గారికి కానీ అట్లే ఆ జగదీశ్వర రెడ్డి కానీ. ఎందుకు? వాళ్ళకు ఒక బలమైన మీడియా వ్యవస్థ ఉంది, eenadu అనే వ్యవస్థ. అట్లే వాళ్ళకు దేశవ్యాప్తంగా ఈనాడుకు ఏవో ఛానళ్ళు ఉన్నాయి, అట్లే ఇన్ఫ్లుయెన్స్ చేయగలరు రామోజీరావు గారు ఇంతకాలము. ఇప్పుడు వాళ్ళ పిల్లలు ఆయన పెట్టిన వ్యవస్థ బలంగా ఉంది. పొరపాటున ఆ jabardasth షో మీద ఏదన్నా పిటిషన్ వేసినారనుకో వీళ్ళ వ్యాపారాలు దెబ్బతింటాయి, వాళ్ళకి ఏమన్నా ఉండేటి. ఇప్పుడు నారాయణ గారికి అయితే రాజకీయంగా ప్రచారం ఉండదు, అది ఇలా భయం. ఏమంటే సినిమా పంచంలో కానీ వాళ్ళంతా శుద్ధంగా మాట్లాడుతున్నారు, దాంట్లపైన ఎందుకు వీళ్ళు మాట్లాడడంలే? ఒక ఇప్పుడు ఒక ప్రజలకు ఇబ్బందికరంగా ఉంది ఇది అన్నప్పుడు అది ఎక్కడున్నా కూడా వ్యతిరేకించాలా? jabardasth షోను ఎప్పుడైనా వీళ్ళు వ్యతిరేకించినారా? వ్యతిరేకించరు, ఎట్టి పరిస్థితుల్లో వ్యతిరేకించరు. మనలాంటి అదవజిక్కిన వాళ్ళు ఉంటారు చూడి, మీలాంటి నాలాంటి సామాన్యులు ఉంటారు చూడి, మనం ఏమన్నా చేస్తే వీళ్ళు విమర్శించారు, మనకు వ్యతిరేకంగా ఉద్యమాలు చేస్తారు. ఇదే మన బాలకృష్ణ గారు ఆడది కనపడితే ముద్దైనా పెట్టాలా కడపైనా చేయాలని అంటే అప్పుడు ఎవడు ఏం మాట్లాడలే. ఏమి వీళ్ళందరూ అప్పుడు మాట్లాడచ్చు కదా, మాట్లాడరు. ఎందుకైనా నందమూరి బాలకృష్ణ కదా, చంద్రబాబు నాయుడు గారు బామర్ది కదా, ఎన్టీఆర్ కొడుకు కదా, ఆయన బలమైన నాయకుడు కదా, ఆయనకు ఒక పెద్ద వ్యవస్థ ఉంది కదా ఆయనకు సపోర్ట్ చేసేది, వాళ్ళందరికీ వ్యతిరేకమవుతామని భయము. అట్నే jabardasth చూస్తామనుకో, nagababu ఉన్నాడు జడ్జీలుగా, అట్లే రోజా ఉండేది మన్నర్దానా, ఇక ఇకలు పకపకలు ఇక ఇకలు పకపకలు. ఇప్పుడు వాళ్ళకు వ్యతిరేకమవుతామని భయం వీళ్ళకు, నారాయణ గారికి కానీ ఆ జగదీశ్వర్ రెడ్డి కానీ. అదవ చిక్కిన వాళ్ళు అయితేనే బా వీళ్ళు వ్యతిరేకంగా ఏదైనా కోర్టులో పిటిషన్ వేస్తారు, ఇంకోటి చేస్తారు. నిజంగా వీళ్లకు సమాజం పట్ల ఏమాత్రం బాధ్యత గౌరవము ఉంటే అట్లాంటి వాటిపైన కేసులు వేయాలా. ఇప్పుడు ఇది jabardasth, ఇప్పుడు ఈ bigboss షో అనేది ఏదో సంవత్సరంలో ఒక నూరు రోజులేమో ఉంటుంది నాకు తెలిసి. ఇష్టమైన వాళ్ళు చూడొచ్చు, లేకుంటే చూడకపోవచ్చు, అదేమి కండిషన్ ఏం కాదు కదా. మీరు ఇది చూచేనే అనేది ఏం లేదు కదా. bigboss షో చూచేనే నీకేమన్నా సంక్షేమ పథకాలు వచ్చాయని ఎవరన్నా అంటా అంటే ఓ అబ్బా అట్లయితే ఎట్లా అని దాన్ని వ్యతిరేకించవచ్చు. ఎవడు సావు వాళ్ళు, ఎవరి ఇష్టం వాళ్ళది. ఎందుకురా స్వామి మీరు వెంటనే రోజు ఉంటుంది కదా jabardasth షో, దాని మీద ఏంటి ఎన్నెళ్ళ jabardasth షో ఉండబట్టి వాడెవడో సోదీనా ఆదీనా ఎట్లా గుర్తింపు పొందినాడు ఆ jabardasth ద్వారా? ఏ ఏం అన్ని నీతులు చెప్తున్నాడు, పచ్చి బూతులు మాట్లాడేది. ఎవడన్నా ఇంటే ఎట్టుంటారు, అది కుటుంబంతో కలిసి చూసేదేనా jabardasth షో? మరి దాని మీద ఎందుకు మాట్లాడరు? భయం అది. ఎందుకంటే రామోజీరావు గారికి సంబంధించిన ఒక ఛానల్లో ప్రసారం అవుతుందానికి వీళ్ళకు మాట్లాడాలంటే భయం. ఎవరికి చెప్తారా స్వామి నీతులన్నీ ఓరికే.